నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలంలో ఉన్న చెరువుగట్టు శ్రీ జడల రామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని మాస్టర్ ప్లాన్ ప్రకారం అభివృద్ధి చేస్తామని రాష్ట్ర దేవాదాయ, చేనేత, జౌళి శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ తెలిపారు. సోమవారం ఆమె చెరువుగట్టులో ఉన్న శ్రీ జడల రామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలంలో ఉన్న చెరువుగట్టు శ్రీ జడల రామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని మాస్టర్ ప్లాన్ ప్రకారం అభివృద్ధి చేస్తామని రాష్ట్ర దేవాదాయ, చేనేత, జౌళి శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ తెలిపారు. సోమవారం ఆమె చెరువుగట్టులో ఉన్న శ్రీ జడల రామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రిన్సిపల్ సెక్రటరీకి, ఎమ్మెల్యేకు ఆలయ అర్చకులు, అధికారులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం ముఖ్య కార్యనిర్వాహక అధికారి ఛాంబర్లో దేవాలయ అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలపై రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ ఎస్ వెంకట్రావు, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, ఇతర సంబంధిత అధికారులతో కలిసి సమీక్ష నిర్వహించారు. ముందుగా రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ ఎస్ వెంకట్రావు దేవాలయానికి సంబంధించి నలభై నాలుగు ఎకరాల స్థలం గుట్టపైన ఉండగా కింద తొంభై ఎకరాల స్థలం ఉందని, ప్రస్తుతం దేవాలయ నిధులు ఇరవై నాలుగు కోట్లు ఉన్నాయని, సంవత్సర ఆదాయం పద్నాలుగు నుండి పదహారు కోట్లు వస్తుందని, రెండు కిలోల ఆరు వందల నలభై గ్రాముల బంగారు, రెండు వందల నలభై ఒక్క కిలోల వెండి ఉన్నట్టు వివరించారు. దేవాలయాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకు ఉన్న అవకాశాలను, ప్రస్తుతం ఉన్న అస్తవ్యస్త నిర్మాణాలు, భవిష్యత్తులో దేవాలయ భక్తుల అవసరాలు తదితర వాటిపై వివరించారు. తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ మాట్లాడుతూ చెరువుగట్టు శ్రీ జడల రామలింగేశ్వర స్వామి మహత్యం దర్శనానికి ఇతర జిల్లాల నుండి ప్రత్యేకించి అమావాస్య రోజు లక్షల సంఖ్యలో వచ్చే భక్తులు, ప్రజలు, ఆదాయం అన్నీ తెలుసుకున్న తర్వాత రాబోయే ఇరవై నుండి ముప్పై సంవత్సరాలను దృష్టిలో ఉంచుకొని రామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తే బాగుంటుందనే విషయంపై సమీక్షించారు. ఈ సందర్భంగా సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం మాట్లాడుతూ చెరువుగట్టు శ్రీ జడల రామలింగేశ్వర స్వామి దేవాలయంపై ప్రజలు ఎంతో విశ్వాసంతో వస్తారని, ఇక్కడ సరైన వసతులు లేనందున ఇబ్బందులు పడుతున్నారని, పరిశుభ్రత లేదని, అస్తవ్యస్త నిర్మాణాలు ఉన్నాయని, అమావాస్య రోజు సుమారు అరవై వేల మంది ఇక్కడ నిద్ర చేస్తారని, వారికి టాయిలెట్ సౌకర్యాలు, గుట్టపై నుండి కిందికి దిగేందుకు ప్రత్యేక రహదారి, గిరి ప్రదక్షిణ, కళ్యాణ మండపం విస్తరణ, క్యూ లైన్ల ఆధునీకరణ, కోనేరు చెరువు అభివృద్ధికి మూడుగుండ్ల వద్దకు వెళ్లేందుకు నూతన సాంకేతికతతో దారి ఏర్పాటు, ప్రస్తుతం ఉన్న ఆదాయాన్ని సరైన విధంగా వినియోగించుకునే ఏర్పాటు, వాహన మండపం, మెట్ల దారి విస్తరణ, కాటేజీల నిర్మాణం తదితర వాటిపై సూచనలు చేశారు.